హాయ్ అండి, welcome back to our channel Chinninagu Teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో అయితే నిన్న నైట్ వీడియో అండి. నేను ఫ్రెష్ అవ్వటానికి ముందు అయితే ఫేస్ ప్యాక్ అయితే వేసుకున్నాను. వీక్లీ 2 టైమ్స్ అయితే ఫేస్ ప్యాక్ అయితే వేసుకుంటాను. ఇలా ఫేస్ ప్యాక్ వేసుకుంటే మన స్కిన్ అయితే ఫేస్ అయితే మంచి గ్లో ఉంటుందండి. ఇక్కడైతే నేను ఫేస్ ప్యాక్ వేసుకుంటున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఫ్రెష్ అవుతాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఇక్కడ నుంచి అయితే మన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, మీరు చూసేయండి. ఇది వెన్స్డే వీడియో. మార్నింగ్ అయితే పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను బ్రేక్ఫాస్ట్కి అయితే దోశ వేసుకుంటున్నాను. నేను ఎగ్ దోశ అయితే వేసుకుంటున్నాను. పెనం మీద అయితే దోశ వేసుకున్నాను. దోశ అయితే కొంచెం కాలిన తర్వాత కారపొడి అయితే చల్లుకోవాలి. కారపొడి చల్లుకున్న తర్వాత నేను ఎగ్ అయితే బీట్ చేసుకుంటున్నాను. ఎగ్ బీట్ చేసుకున్న తర్వాత దోశ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఎగ్ని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత సైడ్స్ అయితే ఆయిల్ వేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి దోశ మొత్తం. ఎగ్ దోశ అయితే రెడీ అయింది. ఇక్కడ ప్రశాంతంగా కూర్చొని టిఫిన్ అయితే చేస్తున్నాను. టిఫిన్ చేసిన తర్వాత టీ తాగుతాను. ఇక్కడ టిఫిన్ చేసిన తర్వాత టీ అయితే తాగుతున్నాను. టీ తాగిన తర్వాత వంట అయితే చేయాలి. పిల్లలకు లంచ్ బాక్స్ కట్టాలి.
పిల్లల లంచ్ బాక్స్ కోసం అయితే రైస్ అయితే కడిగి పెట్టాను. రైస్ అయితే ఉడుకుతుంది. రైస్ అయితే ఉడికింది. ఇంకా మా కోసం అయితే ఇంట్లో ఫిష్ కర్రీ అయితే చేస్తున్నాను. పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే కట్టాలి. ఇంకా పిల్లల కోసం అయితే అప్పడాలు అయితే వేపుతాను. అప్పడాలు వేపైతే ఇంకా బయట నుంచి అయితే కర్రీ తెచ్చారు. ఇంకా ఇక్కడ రైస్ అయితే ఉడికింది. ఇక వాషింగ్ మిషన్లో అయితే బట్టలు అయితే వేస్తున్నాను. బట్టలు మొత్తం తిరగలు తీసి అయితే వాషింగ్ మిషన్లో వేయాలి. బట్టలు వాష్ అయిన తర్వాత టెర్రస్ మీద అయితే ఆరవేస్తాను. మార్నింగ్ అయితే గిన్నెలు తోమలేదు. ఇంకా ఇప్పుడు అయితే గిన్నెలు అయితే తోముతున్నాను. గిన్నెలు తోమిన తర్వాత లంచ్ బాక్స్ అయితే కట్టాలి. ఇంకా లంచ్ బాక్స్ కూడా క్లీన్ చేస్తున్నాను.
అప్పడాలు వేపడానికి అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టాను. అందులో అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే హీట్ అయింది. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిప్స్ అయితే వేసుకొని అయితే వేపుకుంటాను. బట్టలు అయితే వాష్ అయినాయి. ఇంకా టెర్రస్ మీద ఆరేయటానికి అయితే ఎక్కువ బట్టలు లేవని అయితే ఇంకా బాల్కనీలోనే బట్టలు అయితే ఆరేస్తున్నాను. అప్పుడు టైం వచ్చేసి అయితే ఈవినింగ్ అయితే 4 అవుతుంది. ఇంకా పిల్లలైతే స్కూల్ నుంచి అయితే ఇంటికి వచ్చారు. ఇంకా వాళ్ళ కోసం అయితే ఇంట్లో పపాయ ఉందండి. ఇంకా వాళ్ళ కోసం పపాయ అయితే కట్ చేస్తున్నాను.
Actually,
ఇంకా ఇక్కడ పిల్లలకైతే ఈవినింగ్ అయితే స్నాక్స్ ఇచ్చిన తర్వాత ఇంకా నేను కూడా కూర్చొని అయితే స్నాక్స్ అయితే తింటున్నాను. ఇంకా పిల్లలైతే స్నాక్స్ తిని స్నానం చేసి అయితే ట్యూషన్కి అయితే వెళ్ళారు. ఇంకా నేను బట్టలు ఉంటే బట్టలు అయితే ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఇక్కడితో మన వీడియో అయితే ఎండ్ అవుతుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends, bye.